ఎవర్రా నువ్వు?
పెళ్లి కొడుకు ఫ్రెండ్ని.
పెళ్లి కూతురికి ఫ్రెండ్ అని.
బాబు తాళికట్టు. ఏంటయ్యా నన్నే తడిపిస్తావు? ఇక్కడ ఆయనే పంతులు, మంత్రాలు చదువుతున్నాడు, భయపడకూడదు, తాళికట్టు.
రే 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 ఆపరా! రేయ్ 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 రేయ్, నా చెల్లెలికి పెళ్లి చేయటానికి నువ్వెవడురా?
ఇప్పుడు నీ చెల్లెలకి నేనే అన్నయ్యని.
రేయ్, ఈ వీరభద్రుడు నీకు స్పాట్ పెట్టాడు రా, నిన్ను నరికి పోగులు పెడతాను.
రేయ్, నీ బెదిరింపులన్నీ ఇంకెవరితోనైనా పెట్టుకో, నాతో పెట్టుకున్నావో నరికేస్తా,
రేయ్
పీక తెగ్గోస్తా.
రేయ్ రేయ్ రేయ్
రారా,
ఏంటమ్మా,
నువ్వెవరికి పెళ్లి చేయించావో తెలుసా? ఐదారు హత్యలు చేసి పది పదిహేను సంవత్సరాలుగా జైల్లో ఉంటున్న వాడి చెల్లెలు పెళ్లి చేయించావు. పట్టపగలు మార్కెట్లో ఇద్దరిని పట్టుకుని నరికేయడం నేను నా కళ్ళారా చూశానా. ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు. వాడు బయటకు వచ్చిన తర్వాత నీ పరిస్థితి, మా ఇద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించావా?
తనకి పెళ్ళైపోయింది కదా, వచ్చి చెల్లెల్ని చంపుకుంటాడా? వదిలేయమ్మా.
ఇలా అధిక ప్రసంగంగా మాట్లాడడం మంచిది కాదు. ఇక మీద ఎలాంటి గొడవలకి పోనని నా మీద ఒట్టేయ్,
ఏంటమ్మా దీనిపై ఒట్టేయమంటావు?
నా మీద ఒట్టేయ్, ఒట్టేరా, నేను చెప్తున్నానుగా, నా మీద ఒట్టేయ్.
అరే అమ్మా, అరే అమ్మా వదిలేయమ్మా.
అన్నయ్య, ఈ విషయంలో నేను అమ్మ పక్షమే. నీ తోడబుట్టిందని నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఎవడో రౌడీగాడు చెల్లెలకి పెళ్లి చేసి పెట్టావు. ఇలా చూడమ్మా, అన్నయ్యకి నీకంటే నా మీదే ప్రేమ ఎక్కువ. ఇక మీద అనవసరంగా ఎలాంటి గొడవల్లోనూ తలదూర్చునని ఈ తల మీద చెయ్యేసి ఒట్టేసేసావు. దీన్ని మీరు ఇంకెవరినైనా కొట్టావనుకో, ఈ తలకే ప్రమాదం.
ఇన్నాళ్ళకి నువ్వు నా కూతురుగాను మీ అన్నయ్యకి చెల్లెలుగాను మాట్లాడేవే. ఇలా చూడరా, నువ్వు నీ చెల్లెల మీద ఒట్టేశావు. ఇక మీద గొడవల జోలికి వెళ్ళావో దీనికే ప్రమాదం. జాగ్రత్త. భోజనానికి రండి.
ఏ గాడిద, బుద్ధుందా నీకు? నా గురించి నీకు తెలుసు కదా. రేపు ఇలాగే ఇంకెవరైనా పట్టుకుని చావు కొట్టాను అనుకో, అప్పుడు నీకేగా ప్రమాదం. ఎందుకు ఇలా చేసావు?
నువ్వు ఒట్టేసింది నా తల మీద కాదు.
ఏంటి వాగుతున్నావు?
ఎవరి తలో? నువ్వింక ఎవరిని కొట్టినా తిట్టినా చంపినా ఈ జుట్టు ఎవరికి సొంతమో వాళ్ళకే ప్రమాదం. ఎలా ఉంది?
నా మంచి చెల్లెలు.
ఏం చేస్తున్నారా అక్కడ?
ఒట్టు వేస మాట.
అక్క నువ్వు వెళ్ళి భోంచేయి.
పర్వాలేదులే,
వెళ్ళక్క.
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవును, ఆయనకేంటి?
ఆయనకి లడ్డూ పెట్టకండి, షుగర్ పేషెంట్. ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవును.
కోడిగుడ్డు ఆయనకి పెట్టకండి, ఆయనకి గ్యాస్ ట్రబుల్.
నయ్యం చెప్పారు, లేకపోతే నాకు ట్రబుల్ అయ్యేది.
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవును.
ఆయనకి చాప్ పెట్టకండి, ఆయన ప్యూర్ వెజిటేరియన్. చూడండి, గుడ్డు కూడా పెట్టలేదు.
నయం ముందే చెప్పారు.
అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవునా?
ఆయనకి మటన్ చికెన్ పెట్టకండి.
ఎందుకమ్మా?
ఆయనకి కొలెస్ట్రాల్.
నీకెందుకమ్మా ఆయన సంగతి?
నేను ఆయనకి అత్త కూతుర్ని.
ఓహో, అదా విషయం.
ఏంట్రా, నేనేమన్నా వెర్రి బెంగళలా కనిపిస్తున్నానా? ఎవరూ నా విస్తట్లో వడ్డించట్లేదు. వీడి విస్తట్లో వడ్డించారు, వీడి విస్తట్లో వడ్డించారు, వాడి విస్తట్లో వడ్డించారు. ఒట్టాకు తింటానికి నేనేమన్నా గడ్డి తినే మేకనా? ఎవరు ఇక్కడ కాంట్రాక్టర్?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. నమస్కారం అండి.
ఏంట్రా నమస్కారం?
నేనే కాంట్రాక్టర్ పాండుని. వంటలో ఏదైనా తక్కువ అయిందా?
కొట్టే కోయమంటుంది. ఏం వడ్డించనే లేదయ్యా.
ఏంటి?
నాలుగు అసలు ఏమి తగలలేదు.
అసలు వడ్డించలే లేదా? రే సుబ్బయ్య, రామయ్య రండి రైట్. వడ్డించే వాళ్ళందరూ ఇటండి. ఏంట్రా ఆయనకి ఏమి వడ్డించలేదు అంటున్నారు?
ఆయనకి గ్యాస్ ట్రబుల్ అంట, అందుకే గుడ్డెట్టలేదు.
గ్యాస్
సార్ వెజిటేరియన్, చేప ఎలా పెట్టను?
వెజిటేరియన్.
ఈయనకి ఒళ్ళంతా కొలస్తాలే, అందుకే మటన్ ఎట్టలేదు.
కొలెస్ట్రాలా?
ఈయనకి షుగరు, అందుకే లడ్డు పెట్టలేదు.
షుగరా? షుగర్ అని ఎవరు చెప్పారా?
ఫిగరు.
ఫిగరా?
మీ అత్త కూతురు ఫిగర్ అవుతే కవరా?
ఎవరా అత్త కూతురు?
అదిగో.
ఏయ్, నువ్వు నా అత్త కూతురువా? ఏ రూట్లో?
నా రూట్లో.
నీ రూట్లోనా?
అవును, నువ్వు నన్ను చేసుకుంటే మా అమ్మ నీకు అత్తగారే కదా, అందుకే నువ్వు అడ్డమైన వాడి చేతి వంట తినకూడదని నేను అలా చెప్పాను.
అప్పుడు నువ్వు వచ్చి వడ్డించు.
వడ్డిస్తాను, పని మనిషిగా కాదు, భార్యగా.
జూన్ ఆరవ తేదీ శాసనసభకు ఎన్నికలు జరగనున్నవి. నియోజకవర్గాల్లో అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు.
నమస్తే.
తప్పకుండా.
ఎలా ఉన్నావు? నమస్తే. బాగున్నావా?
అన్నా, మూడోసారి మన నియోజకవర్గంలో నిలబడుతున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈసారి కూడా నీదే గెలుపు.
నోర్మయ్యా, పెద్ద తెలిసినట్టు మాట్లాడుతున్నావు. ఈయన ఇప్పుడే నామినేషన్ దాఖలు చేసి వచ్చాడు. ఇంకా ఎవరెవరు నామినేషన్ దాఖలు చేస్తారో తెలీదు, ఎవడు అగ్నిస్ట్ గా నిలబడతాడో తెలీదు. అంతలో పూలమాల గెలుపు ఎమ్మెల్యే అంట.
ఈసారెవ్వడూ నన్నెదిరించి నిలబడలేడు, నిలబడనివ్వ.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఇదిగోండి
ఈ ఫామ్ ఫిలప్ చేసి సైన్ చేయండి.
పెన్ ఇవ్వండి.
అన్న నిల్చొనుంటే నువ్వు కూర్చొని ఉంటావా?
ఈయన గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యా.
ఏయ్, నెలకు ఐదు లక్షలు పది లక్షలు సంపాదించే మా అన్న నిలబడి ఉంటే ఐదు వేలు జీతం తీసుకుని నువ్వు కూర్చొని ఉంటావా? లేవయ్యా.
ఎవరయ్యా మీరంతా?
ఏ శంకర్రావు గారు, రౌడీలను తీసుకొచ్చి గొడవ పెడుతున్నారా?
ఎవరయ్యా రౌడీలు? మేమంతా కార్యకర్తలం.
ఎవరయ్యా మీరు? అడుగుతున్నానుగా, ఎవరయ్యా మీరు? ఎందుకు గొడవ పెడుతున్నారు?
Police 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 police!
వదలండి, ఎవరు మీరంతా?
ఏ శంకర్రావు, నువ్వు ఈ ఎలక్షన్లోని కాదు ఏ ఎలక్షన్లోనూ నిలబడలేవురా. నువ్వు ఒక క్రిమినల్వి. ఏయ్, వాడిని తీసుకెళ్ళిపోండి.
నన్ను వదలండి అయ్యా. నేనేం చేశానయ్యా? నేనేం చేశాను?
మా అన్ననే ఎదిరించి నిలబడితే మేం ఊరుకుంటామా?
ఓరి దొంగ వెధవల్లారా, ఏయ్ తొందరపడకండి అయ్యా, నా మీద చెయ్యకండి అయ్యా, ఎంక్వైరీ జరిపించండి అయ్యా.
సార్, లోపల ఏం జరిగింది? మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఏం జరగాలయ్యా? ఇంకేం జరగాలయ్యా? ఇది గాంధీని చంపిన దేశం కదా. ఇందిరాగాంధీని రాజీవ్ గాంధీని షూట్ చేసి చంపేసిన దేశం కదా. మంచి నాయకుడు అయితే షూట్ చేసి చంపబడాలి, లేదా గంజాయి కేసు, అబీన్ కేసు, రేపు కేసుల్లో ఇరుక్కుని జైల్లో మగ్గి చావాలి. వదలండి అయ్యా. ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాడినయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు, సర్వనాశనం అయిపోతాడు అంతే.
అన్నా, ఈ దెబ్బతో ఆ సీతారామయ్య పని అయిపోయిందన్నా. మీది భలే క్రిమినల్ బ్రెయిన్, అందువల్లే వాడు క్రిమినల్ కేసులో ఇరుక్కుపోయాడు. నాయకుడు అంటే ఎట్టుండాలా?
ఇంక నువ్వు మూసేయాలా? మనకి ఓటు మీద ఓటు, వాడికి పోటు మీద పోటు.
కరెక్ట్. అన్నకి ఎదురు నిల్చేవాడు ఎవడూ లేడు.
పడవయ్యా, ఇంకా నామినేషన్ దాఖలు కారకని టైం ఉంది. ఇంతలో మాల వేస్తానంటే అవమానిస్తావేంటి?
అరగంటలో ఎవ్వడు ఏమీ పీకలేడు.
అన్నా.
ఎవరు?
అన్నా, మీరు ఏకాగ్రీవం అనుకున్నంత వేస్ట్ అయిపోయిందన్నా. మీకు ఎదురుగా ఒక అనామకుడు నిలబడుతున్నాడన్నా.
ఎవడ్రా వాడు?
మహామహా రాజకీయ నాయకులే మాతో పెట్టుకుని దిక్కు దివాణం లేకుండా పారిపోయారు. గొట్టంగాడివి నువ్వు మా అన్నయ్య మీద పోటీ చేస్తావా? నువ్వేదో గెలిచేస్తావని మేమేం భయపడ్డం లేదు. నీలాంటి కోన్ కిస్కాగాడు మా అన్నయ్య మీద నిలబడితే అది మా అన్నయ్యకే అవమానం. నామినేషన్ దాఖలు చేయడానికి ఇంకా మూడు నిమిషాలే ఉంది. ఈలోగా నువ్వెళ్ళి ఏమీ చేయలేవు.
ఏంటి, నువ్వు అభ్యర్థివా?
ఏ, నేను మీకు అభ్యర్థిలా కనపట్టలేదా? రాజకీయ నాయకుల్లో చాలా మంది మేకతోలు కప్పుకున్న పులుల్లా ఉన్నారు. నేను పులితోలు కప్పుకున్న మేకలా ఉన్నాను.
పులి పస్తులున్నా గడ్డి తిందు, కానీ ఈ పులి గడ్డే తింటుంది.
సార్, మీకు కావాల్సిందల్లా ఎలక్షన్స్ లో అభ్యర్థిగా నిలబడటానికి అవసరమైన డాక్యుమెంట్స్, డిపాజిట్ మనీ అవన్నీ నా దగ్గర ఉన్నాయి. తీసుకోండి, తీసుకోండి.
ఒక్క నిమిషమే ఉంది.
Thank you sir.
Time అయిపోయింది.
ఇప్పుడే టైం మొదలైందిరా. రే పిచ్చి వెధవల్లారా, నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చిన అభ్యర్థిని వదిలేసి తోడుగా వచ్చిన నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
తోడుగా వచ్చావా? మరి అభ్యర్థి ఎవర్రా?
రేయ్, అక్కడ చూడు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి,
ఈ ఈశ్వరి గారిని నమ్మి ఎలక్షన్స్ లో నిల్చున్నాను. అమ్మా ఈశ్వరి, నువ్వే నన్ను గట్టెక్కించాలి. ఓం శక్తి
పరాశక్తి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అయ్యో.
కనబడితే నరికేస్తాడే.
అన్నా, ఏంటన్నా మీరు చెప్పులు వదులుతున్నారు?
ఎరా వెర్రి పప్ప, ఎవరైనా చెప్పులతో గుళ్ళోపలికి వెళ్తారా?
ఆహా, గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా?
తీయరా కత్తి ఇవ్వు.
ఏంటిది మరీ చిన్నపిల్లలాగా? నరకడానికి ముందు ఒకసారి అటు చూడండి. ఓ మారు ఇటు టర్నింగ్ ఇచ్చుకోండి. చుట్టూ జనం ఉన్నారు. పట్టపగలు ఇంతమంది ముందు గుడి వాకిట్లో నన్ను పట్టుకుని నరికితే ఎవడైనా మీకు ఓటేసేది? మీకు ఓటు ముఖ్యమా, నా చావు ముఖ్యమా? సరే మీ ఇష్టం, వేసేయండి. అరే వేసేయడన్నా.
ఎలక్షన్లు అయ్యేంతవరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఆగండి, ఏమైందని?
చూడు ఈశ్వర్, నామినేషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు చస్తూ బతుకుతున్నాను. ముందు ముందు మనల్ని ఉప్పు పాత్ర వేసి ఎలా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లా. అందువల్లే వీళ్ళకి విగ్రహాలు పెడుతున్నట్టుగా ఉంది.
ఒరేయ్, వాళ్ళ సంగతి అటుంచి వెనక్కి తిరిగి చూడు, అమ్మ ఎలా నుంచుందో.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మా అన్నపూర్ణ, చూసిన నాకే కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. కన్న తల్లివి నీకెలా ఉండుంటుంది? ఆ దుర్మార్గుడు కోపంలో కత్తితో వేటేసుంటే నీ బిడ్డ అన్యాయంగా చచ్చిపోయేవాడమ్మా.
అన్నపూర్ణమ్మ, నేను మాట చెప్తాను వింటారా?
చెప్పండి.
నా చెల్లెలి కూతురు సీతాలక్ష్మి మీకు తెలుసు కదా. దాని మొగుడు రోజూ తాగొచ్చి దాన్ని తిట్టడం, గొడ్డును బాదినట్టు బాదడం, అలా నానా చిత్రహింసలు భరిస్తూ చస్తూ బతికేది. ఓ రోజు చచ్చిపోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చారు. ఆ స్వామీజీని చూసిన తర్వాత అతను పూర్తిగా మారిపోయాడు. కేవలం ఒక నెల. అరే సీతాలక్ష్మి మొగుడు ఇతనేనా అని ఈ ఏరియా వాళ్ళంతా పొగడ్డం మొదలెట్టారు. మీరు కూడా ఒకసారి ఆ స్వామీజీని కలిసి రండి. మీ అబ్బాయి మారతాడు, మీకు మనశాంతి లభిస్తుంది.
ఆ స్వామీజీ పేరు?
గురూజీ.
ఎక్కడుంటారు?
శ్రీశైలంలో ఉంటారు.
ఇప్పుడెందుకు మా ఉన్నటువంటి శ్రీశైలం రమ్మంటున్నావు?
తిరుపతికి వెళ్ళొచ్చాడు, కాళహస్తికి వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఉన్న బలంగా శ్రీశైలం రమ్మంటే ఎలా వస్తాడు?
ఇప్పుడు తీర్థయాత్రలు ఎందుకు?
ఉన్న ఊళ్ళో తిరగడమే కుదరట్లేదు.
ఏయ్ నోరు మూయండ్రా.
రేయ్, ఏమైందిరా?
నువ్వు పద, ఇప్పుడు వెళ్ళి రేపు సాయంత్రానికి వచ్చేద్దాం. పద.
నేను చెప్పేది కాస్త.
కూర్చోవయ్యా, నీ మానం నువ్వు వెళ్ళిపోతున్నావు. నిన్ను నమ్ముకనే ఎన్నికల్లో నిలబడ్డాను. నువ్వు మీ అమ్మ మాట విని శ్రీశైలం వెళ్తే నేను బొచ్చ పట్టుకొని హిమాలయాలకు పోవాల్సిందే.
కొంతమంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళ్తారు, వీడు శాశ్వతంగా హిమాలయాలకు వెళ్తాడు.
సందు దొరికితే చాలు నన్ను పంపించేయాలని చూస్తున్నావు, నువ్వే ముంచెట్టున్నావు. ఇలా చూడు ఈశ్వర్, ఎలక్షన్ పనులు చాలా ఉన్నాయి, నువ్వు బయలుదేరు.
అవును గురు, పోదాం పద.
ఆగరా, కన్న తల్లి కంటే నీకు వీళ్ళు ముఖ్యం.
మళ్ళా మొదలెట్టారా బాబు?
అమ్మా,
ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావా?
ఇలా చూడమ్మా, ఎలక్షన్ అయ్యేంత వరకు నన్ను వదిలేసి, ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, సరేనా?
అయ్యలారా అమ్మలారా, పులిని ఎదిరించి పిల్ల, ఏనుగుని ఎదిరించి ఎలుక, గుర్రాన్ని ఎదిరించి గాడిద, నెమలిని ఎదిరించి నల్ల.
విషయానికి రావయ్యా.
ఎవడు అదే నోరు మూసుకూర్చో. నెమలి పురి విప్పుతుంది, మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడడానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు. అన్న ఎదిరించి నిలబడుతున్నాడే ఆ డుబాకోరు, వాడే అమ్ముతాడు రా.
ఆ జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, బఠానీలే జంతికలే.
ఏందన్నా అభ్యర్థి బఠానీలు అమ్ముతున్నాడా?
జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలే, జంతికల బఠానీలు.
బఠానీలు అమ్మేవాడిని నిలబెట్టాడే ఆ ఈశ్వర్ గాడు ఎంత మెంటల్.
అన్నయ్య, అటు చూడు.
కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి coffee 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 coffee
బఠానీలు బఠానీలు బాబా బఠానీలు బఠానీలే.
కాఫీ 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 సొంటి కాఫీ సొంటి కాఫీ కాఫీ కాఫీ.
మీరు బఠానీలు అమ్మచ్చు, సొంటి కాఫీ అమ్మచ్చు, కానీ మా అన్న ఉన్న ఒక్క తోటని అమ్మేసి ఎన్నికల్లో నిలబడ్డారు. రేపు మా అన్న ఏర్పాటు చేసిన డాన్స్ చూసి మీరు అదిరిపోతారు.
Raju.
B for biscuit, C for
Teacher నమస్కారం, ఓటేసేయండి. నమస్తే టీచర్, మళ్ళీ ఎలక్షన్లో నిలబడ్డాను, మర్చిపోకుండా ఓటేసేయండి.
స్కూల్ పైకప్పు కారుతోందని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు బాగు చేయించలేదు. ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చారు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ నియోజకవర్గానికి ఏం మేలు చేశారు?
రాయ్, తలుపులేసేయండిరా. ఏమే, నువ్వేసే ఒక్క ఓటుకి నేను మొత్తం సాధించినవని చెప్పాలా? చెప్తా, లిస్ట్ రాసుకో. పదహారు కొంపలు కూల్చాను, పది పదిహేను హత్యలు చేశాను, ప్రజల డబ్బు రెండు కోట్లు కొల్లగొట్టాను, రెండు వందల ఎకరాల గవర్నమెంట్ భూమిని నా పేర రిజిస్టర్ చేయించుకున్నాను. ఇందులో దెబ్బతిన్న వాళ్ళు రెండు వందల మంది, ఊరు వదిలి పారిపోయిన వాళ్ళు మూడు వందల మంది. ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని. ఇదే నువ్వు అడిగిన నా పదేళ్ల సాధన. ఈ ప్రశ్నలు అడిగే పని నీ పిల్లలతో పెట్టుకో, నన్నడిగేవనుకో మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా. <laughs> మీ టీచర్ అడిగిన ప్రశ్నకి వివరంగా సమాధానం చెప్పా. తప్పకుండా నాకే ఓటేస్తుంది, మర్చిపోకండి. ఆ మర్చిపోకు.